హాయ్ ఫ్రెండ్స్, ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి మన గేదెలు కాదు, ఇవి విజయవాడ నుండి ఒక అతను వీడియో అప్లోడ్ చేయమని పంపిస్తే అప్లోడ్ అయితే చేస్తున్నాను. తను కూడా వ్యాపారస్తుడే, తను కూడా కొని అమ్ముతూ ఉంటాడు. ఈ గేదె వచ్చి తొలిసూరిపై మొదటి లాక్టేషన్, ఒక ఈత కూడా ఏం లేదు, ఇదే తొలిసూరిపై. ఇది వచ్చి మిల్క్ కెపాసిటీ దీని తల్లి పన్నెండు లీటర్ల వరకు ఇచ్చేదట రోజుకి, అంటే పూటకి ఆరు లీటర్లు ఇస్తుందట. ఇది కూడా అలా ఇస్తుందని అయితే తను అంటున్నాడు. ఇది ముర్రా జాతి గేదె. దీని కాస్ట్ వచ్చి తను లక్ష రూపాయలు చెప్తున్నాడు. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కావాలి అని అనుకుంటే తన నెంబరు డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాని ద్వారా కాంటాక్ట్ అయ్యి అతనితో మాట్లాడుకోవచ్చు. అలాగే గేదె ఎప్పుడు కూడా వెళ్ళి చూసి కొనుక్కోండి, అంతేకాని ఫోన్పేల ద్వారా డబ్బులు గట్టా మాత్రం చేయవద్దు. డైరెక్ట్గా వెళ్ళి బేరం కుదుర్చుకొని మాట్లాడుకోండి, ఓకేనా? ఇప్పుడు చెప్పబోయేవన్నీ కూడా అతని గేదెలే, అతనికి సంబంధించినవి అతనివే. డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్ ద్వారా అతనికి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇదైతే థర్డ్ లా లాక్టేషన్, అంటే మూడవ ఈత. ఇది కూడా లక్ష రూపాయలు చెప్తున్నాడు. దీని మిల్క్ కెపాసిటీ వచ్చి డైలీ పది లీటర్లు అంట, అంటే పూటకి ఐదు లీటర్ల వరకు ఇస్తుందట. ఒకవేళ ఈనడానికైతే ఇంకా పది రోజుల టైం కూడా ఉందని చెప్పారు. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీరు దీన్ని కూడా కొనుక్కోవచ్చు. గేదె కొమ్ములు మాత్రం నాకు జాతి అయితే అంతగా అర్థం కావటం లేదు, పొదుగైతే బాగానే ఉంది. మూడో ఈతంట. పాలు తన అన్ని పాలు ఇస్తుందా లేదా అనేది అది తనతో మాట్లాడుకుని మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. నేను జస్ట్ వీడియో మాత్రమే చేస్తున్నాను, మనకి సంబంధం ఏమి ఉండదు. మీరు డైరెక్ట్ తనకి కాంటాక్ట్ అయ్యి ఏది కావాల్సిన కొనుక్కోవచ్చు. ఫోన్పే లాంటివి మాత్రం అస్సలు చేయొద్దు. నెక్స్ట్ వచ్చి అలాగే ఇంకొక గేదె, ఇంకో పుంగనూరు గిత్త కూడా ఉంది, వాటిని కూడా చూడండి. ఇది కూడా థర్డ్ లాక్టేషనే, అంటే మూడో ఈత. ఈని పదిహేను రోజులు అవుతుందంట. రోజుకి మిల్క్ కెపాసిటీ వచ్చి ఏడు లీటర్లు ఇస్తుందని తను చెప్పాడు. అంటే పూటకి మూడున్నర లీటర్ల వరకు ఇస్తుందని తను అంటున్నాడు. దీని కాస్ట్ వచ్చి సెవెంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నాడు, అంటే డెబ్బై ఐదు వేలు చెప్తున్నాడు. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే దీన్ని కూడా ఒక లుక్ వేసి చూడండి. మరి గేదె కొనేటప్పుడు ఎప్పుడు కూడా రైతు దగ్గరికి వెళ్ళి చూసి పాలు అవి మీరు తీసుకుని శనగొట్లు గట్రా ఏమైనా తేడా ఉన్నాయో లేదో ఇవన్నీ చెక్ చేసుకుని కొనుక్కోవడం మాత్రం చాలా మంచిది. ఆన్లైన్లో డబ్బులు గట్టా పే గట్టా చేయకండి, డైరెక్ట్ వెళ్ళి మాట్లాడుకుని కొనుక్కోండి. అలాగే దీని తర్వాత మనకి ఒక పుంగనూరు గిత్త అయితే క్రాసింగ్ రెడీగా ఉన్న గిత్త అయితే ఉంది. ఇది దూడ దానిదే, పదిహేను రోజులు అవుతుందంటే ఈయన. ఇది పెయ్యి దూడే. ఇప్పుడు పుంగనూరు గిత్త ఇదే. ఇది దీని వయసు వచ్చి మూడు సంవత్సరాలట. ఇది క్రాసింగ్ రెడీగా ఉంది. దీని కాస్ట్ అయితే తను యాభై వేల వరకు చెప్తున్నాడు. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే పుంగనూరు జాతి మీద మమకారం ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. చాలా ఫేమస్ కూడా అది మన ఇండియాలో. చిన్న చిన్న కుక్క పిల్లలా ఉన్న ఆవులు కూడా లక్షల్లో అమ్ముతూ ఉంటాయి. ఇటువంటి క్రాసింగ్ బ్రీడ్ కొనుక్కుంటే మీరే సొంతంగా ఒక పుంగనూరు జాతిని డెవలప్ చేయొచ్చు. ఒక పది సంవత్సరానికి రెండు సంవత్సరాల్లో పది తయారు చేసిన మీకు లక్షల్లో లాభం అయితే ఉంటుంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దీన్ని కూడా ఒక లుక్ వేయండి. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. అలాగే మరిన్ని వీడియోల కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైనా సరే మీరు అమ్మదలుచుకున్న వీడియోస్ గేదెల గురించి వీడియోస్ ఏమైనా అప్లోడ్ చేయాలనుకుంటే జస్ట్ వీడియోకి ఐదు వందలు ఫోన్పే చేయవలసి ఉంటుంది. అలాగే సెల్ అడ్డంగా పెట్టి ఐదు నుండి ఎనిమిది నిమిషాలు వీడియో తీసి మాకు పంపిస్తే మేము అప్లోడ్ చేస్తాం. దాని డీటెయిల్స్ కూడా వాట్సాప్లో సెండ్ చేయొచ్చు. పైన స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అయ్యి మీ విషయాలను అలాగే మీ వీడియోస్ కూడా వాట్సాప్ ఆ వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయవచ్చు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీస్లో ఎవరికన్నా కావాలి అవసరం అవుద్ది అనుకుంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. వీడియోని లైక్ చేయడం వల్ల మరింత మందికి రీచ్ అయితే అవుతుంది. చాలామంది రైతులకి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు కూడా అవుతారు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.